పొలిటికల్ ఏం లేదు, ఓన్లీ దీని గురించి మాట్లాడితే
పౌరుల రక్షణ, దేశ సంరక్షణలో అనునిత్యం ఎన్నో ఇబ్బందులు ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నప్పటికి కూడాను మన కోసం పోరాడుతున్నటువంటి సైనికులు, అదేవిధంగా పోలీసులు, వారి కోసం ఈరోజు నేషనల్ పోలీస్ డే సెలబ్రేట్ చేసుకుంటూ అమరవీరులకు ఈ రోజున నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఈ రీసెంట్గా జరిగిన సంఘటనలు పహల్గాం దాడిలో కావచ్చు, అంతకుముందు జరిగినటువంటి ఎన్నో యుద్ధాల్లో కావచ్చు, మన సైన్యంలో చాలామంది అసువులు బాశారు. ఈ మధ్య మన జిల్లాలో గత సంవత్సర కాలంలో 13 మంది పోలీస్ శాఖలో మన వాళ్ళు విధి నిర్వహణలో అసువులు బాశారు. వారందరికీ నివాళులు అర్పిస్తూ ఒక వారిని ఆత్మస్థైర్యాన్ని, ఆ కుటుంబ సభ్యులకి మనోధైర్యాన్ని కలిగిస్తూ భవిష్యత్తులో ఈ పోలీస్ అండ్ మిలిటరీ సర్వీస్కి వచ్చేటువంటి వారిని కూడా ఒక స్ఫూర్తిని కలిగిస్తూ ఈరోజు అమరవీర దినోత్సవం జరుపుకోవడం జరిగింది. మన జిల్లాలో అయితే పూర్తి వర్షంలో కూడా వారి త్యాగాల ముందు వర్షంలో తడవడం అనేది చాలా చిన్నది అనుకుంటూ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అదేవిధంగా మా ఎమ్మెల్యేలు అందరం కూడా వర్షంలోనే అమరవీరులకి నివాళులు అర్పించాం. ఇది స్ఫూర్తి తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఇక్కడ జరిగిన వెంటనే కూడా మా ప్రభుత్వం స్పందించింది. వీళ్ళు ఎప్పుడు కూడా శవరాజకీయాలు చేసేటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వైసీపీ ఇక్కడ సంబంధం లేదు. వారికి మా పార్టీ తరఫున, అదేవిధంగా ప్రభుత్వం తరఫున వారి పూర్తి స్థాయిలో అండగా ఉన్నాం. మృతుడి సతీమణి కూడా దయచేసి ఇటువంటి కుల రాజకీయాలు చేయొద్దండి, దీనికి మమ్మల్ని లాగొద్దని చెప్పేసి ఆవిడ చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు వారితో మాట్లాడారు, హోంమంత్రి గారు, అదేవిధంగా ఆ జిల్లాలో ఉన్నటువంటి పురపాలక శాఖ మంత్రులు కూడా వెళ్ళారు. మా శాసనసభ్యులైతే వారికి పూర్తిగా అండగా ఉన్నాం. ఎక్కడా లేని విషయంగా ఈరోజు కులాల మధ్య చిచ్చు పెట్టడం, వాటితో ఏదో లబ్ధి పొందాలనుకున్నారు, అది పూర్తి వైఫల్యం చెందింది అనే విషయాన్ని వాళ్ళు తెలుసుకుంటూ ఈ సంఘటన జరగకూడదు, అలాంటి సంఘటన జరిగిందని మేము సీరియస్గా తీసుకున్నాం. వెంటనే కూడా వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడాను ఇలాంటి చర్యలు మంచిది కాదని మేము చెప్తున్నామండి. Okay, thank you.